ఆయన బ్రతికుండగా చాలా మాటలు చెప్పాడు, కానీ వాటిని విన్నాం, వాటిని చదివాం. కానీ ఆయన చనిపోయే ముందు ఏడు మాటలు పలికాడు. అయితే ఆ ఏడు మాటల్లో ఒక మాట విందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించండి. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో కోట్ల మంది ప్రజలున్నారు. అయితే ఒక కుటుంబాన్ని నడిపించేది ఒక తండ్రి, ఒక దేశాన్ని నడిపించేది ఒక ప్రధానమంత్రి, అలాగా చాలామంది వ్యక్తులు ఉన్నారు. అయితే మన కోసం మరణించింది మాత్రము యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మన పాపాన్ని ఎందుకు క్షమించాడు? యేసయ్య క్షమించకపోతే మన పాపం పోదా? ఏ రోజైనా ఆలోచించారా? ఏ రోజైనా గుర్తు పెట్టుకున్నారా? యేసు ప్రభు వారు నా గురించే ఎందుకు ప్రాణం పెట్టాలి? నా తల్లి ఉంది కదా, నా తండ్రి ఉన్నాడు కదా, నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నా కుటుంబస్తులు ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరైనా చనిపోతే ఆ పాపం నుంచి విడిపించబడతానా, ఆ పాపం నుంచి బయటకు వస్తానా అని నేను ఆలోచించినప్పుడు దేవుడు నాతో చెప్పిన మాట ఏంటో తెలుసా? పరిశుద్ధుడు మాత్రమే పాపాన్ని క్షమించగలడండి. హల్లెలూయా, హల్లెలూయా. మన మాట ద్వారా, మన చూపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా కొన్ని వేల పాపాలు చేస్తూ ఉంటాం. అయితే ఆయన సిలువలో ఉన్నప్పుడు ఒకటే మాట పలికాడండి, తండ్రి వీరిని క్షమించండి. ఆ క్షమాపణను తీసుకున్న బిడ్డలు, ఆ క్షమాపణను కోరుకుంటున్న బిడ్డలు, ఆ క్షమాపణను నిర్లక్ష్యము చేయలేని బిడ్డలు నిరంతరము శిలువ ధ్యానములో ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే దేవుని మాటలు, సిలువలో పలికిన మాటలు ధ్యానము చేయడము కాదండి. గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే దేవుడు నా కోసము చచ్చిపోయాడని ప్రకటించడము కాదు. నీ జీవితంలో ప్రతి క్షణము కూడా యేసయ్యకు సిలువ వేసింది నేనే, యేసయ్యకు కొట్టించింది నేనే. నా క్రియల ద్వారా యేసయ్య పాపముగా మారాడు. నా క్రియల ద్వారా యేసయ్య శోధనకు గురయ్యాడు. నా క్రియల ద్వారా యేసయ్య శాపముగా మారిపోయాడు. మన క్రియలేనండి ఆయన ఒక పాపము వ్యక్తిగా మార్చేసింది. ఆయన పాపము మనకి ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఆయన పాపముగా మారకపోతే మన బ్రతుకుకి మన బ్రతుకుకి అంతం అనేది లేదు, నరకానికి చెందుతాం. కొన్ని వేల మందిలో నీవు నేను దేవునికి నమ్ముకున్నాం. కొన్ని లక్షల మందిలో చాలామంది దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు. అయితే యేసయ్య నిన్ను నన్ను ఈ రోజుకి కొన్ని వేల తప్పులు చేసావు, అయినా దేవుడు నిన్ను క్షమిస్తున్నాను. ఎందుకు దేవుడు క్షమించాలి? ఆయన క్షమించకపోతే మనకి బ్రతుకు లేదండి. ఆయన క్షమించకపోతే మన జీవితం ముందుకు వెళ్ళదు. ఆయన మాత్రమే క్షమించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వెయ్యి మంది ఉన్నారండి. వెయ్యి మందిలో ఒక అన్న వచ్చి చిన్న పిల్లడిని పిలిచాడు. పిలిచి, నాన్న నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అడిగితే ఆ కుమారుడు ఏమని చెప్పాడో తెలుసా? I love Jesus. Hallelujah, hallelujah, hallelujah. నీ క్రియల్లో జీసస్ను ప్రేమిస్తూ ఉన్నావా? నీ జీవితంలో యేసయ్యకు ప్రేమించే అర్హత ఒక్కసారి నీలో ఉందని గ్రహిస్తూ ఉన్నావా? యేసయ్య నీ కోసము నా కోసము చనిపోతే మనమేమో మనకి నచ్చినట్లుగా బ్రతుకుతూ ఉన్నాం. ఒక చిన్న పిల్లడు I love Jesus అన్నాడండి. కొన్ని వేల మందిలో తల్లిగా, తండ్రిగా, దేవుని బిడ్డగా ఈ రోజుకి మన బ్రతుకు మా మార్చబడకపోతే, ఈ రోజుకి మన జీవితాలు మార్చబడకపోతే మన వల్ల ప్రయోజనము లేదు, మన వల్ల ఉపయోగము లేదు. దేనికి ప్రార్థనకు వస్తూ ఉన్నాం? నటించే బ్రతుకులు, ఉపయోగము లేని జీవితాలు, వ్యర్థమైన ఆలోచనలు, దీనివల్ల ప్రభువుకి ఎటువంటి ప్రయోజనము లేదండి. నువ్వు ఎంత చదువుకునే, నీకు ఎంత అర్హత ఉన్నే, నీకు ఎంత సంపద ఉన్నే, యేసయ్య క్షమాపణలో నీవు లేకపోతే నీకు పరలోక రాజ్యము లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య క్షమించేశాడు.
సింపుల్గా క్షమించలేదండి. ఆయనను కొరడాలతో కొట్టినప్పుడు క్షమించాడు, ముఖం మీద ఊసినప్పుడు క్షమించాడు, ఆయనకు చెంప మీద గడ్డం లాగినప్పుడు క్షమించాడండి. అలా మనం క్షమించగలమా? అలా మనం క్షమించగలమా? క్షమించలేము. ఎందుకంటే ఆయన ప్రేమ మనలో ఉంటేనే ఆ క్షమాపణ అనేది మన నుంచి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. క్షమించే గుణము దేవుడు అందరికీ ఇవ్వడండి. అది యేసయ్యలో ఉన్న వారికి మాత్రమే ఉంటుంది. దినవృత్తాంతములు ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి. వ్రేలాడబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వ్రేలాడబడడం దేనికోసమో తెలుసా? నీనా పాపములు పోవాలని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన పాపములు పోవాలి అంటే ఒక వ్యక్తి మరణించాలి. ఆ వ్యక్తి పరిశుద్ధుడై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. గనుక యేసు ప్రభులు వారు మన కోసము మరణించారండి. యేసు ప్రభులు వారు అందుకే మరణించారు. ఎవరైనా చనిపోయే ముందు మాటలు వినాలని ఆశపడతారు. మన తల్లిదండ్రులే కానీ, లేకపోతే మన బంధువులే కానీ, లేకపోతే చుట్టుపక్కల ఉన్నవారే కానీ, ఎవరైనా చనిపోయేటప్పుడు మనం ఏమనుకుంటామంటే చనిపోయే చివరి మాటలు ఏమని మాట్లాడారని అడుగుతాం చాలామందికి. అయితే ఈ చనిపోయినప్పటికీ కూడా యేసు ప్రభులు వారు ఎవరి గురించి ఆలోచిస్తూ ఉన్నారంటే మన గురించే. ప్రభువా, వీరిని క్షమించండి. ఏ విషయంలో క్షమించాడంటే అన్ని విషయాల్లో కూడా మనల్ని యేసు ప్రభు వారు క్షమించారండి. ఆ క్షమాపణలో మాత్రమే మనము బ్రతుకుతూ ఉండాలి. ఆ క్షమాపణలో మాత్రమే మనము నిరంతరము సాగిపోతూ ఉండాలి. ఏ ఒక్కరిని బట్టి మనం అతిశయించకూడదు. మనల్ని క్షమించేది యేసు ప్రభులు వారు మాత్రమే. ఆయన క్షమాపణలో మనము లేకపోతే మనము ఎన్ని ప్రార్థనలు చేసినా వ్యర్థమే, ఎన్ని పాటలు పాడినా వ్యర్థమే, ఎన్ని రోజులు దేవుని సన్నిధికి వచ్చినా వ్యర్థమే. అందుకే నా దేవుడు నీ కోసము నా కోసము సిలువలో బలి అయ్యాడండి. యేసయ్య సిలువ మరణం పొందాడు అని చెప్పడం కంటే యేసయ్య యేసయ్యను నేనే సిలువ మరణం వేశాను అని చెప్పుకోవడం మంచిది. నీకోసము నా కోసమే ఆయన సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. ఈ రోజుకి నీ బ్రతుకు మారకపోతే, ఈ రోజుకి నీ జీవితం మారకపోతే, ఈ రోజుకి నీ అలవాట్లు మారకపోతే, ఈ రోజుకి నీ ఆలోచనలు మారకపోతే నీ వలన ఎటువంటి ప్రయోజనము కూడా నా ప్రభువుకి లేదు. ఈ రోజుకైనా యేసయ్య క్షమిస్తూ ఉన్నాడు. ఏ పాపంలో ఉన్నావు, ఏ శాపపు జీవితంలో ఉన్నావు, ఎటువంటి అలవాట్లు కలిగి ఉన్నావు, ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నావు, నా ప్రభువు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను నిన్ను క్షమిస్తాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా ప్రభువు మాట పాపము నుండి విడిపించేది, నా ప్రభువు మాట శాపము నుంచి తప్పించేది, నా ప్రభువు మాట అనేకులను ఆయన తట్టు త్రిప్పేదండి. ఆ సిలువలో చనిపోయిన చివరి క్షణాలలో ఆయన మన కోసమే మాట్లాడాడు. అందులో ఒక మాట క్షమాపణ. ఆయన అప్పుడు క్షమించాడు కాబట్టే ఈ రోజుకి మనము క్షమించబడుతూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇక మీదటైనా మన జీవితాన్ని దేవునికి అప్పగించుకొని ముందుకు సాగిపోదాం. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.